ఓరి ఏడికత్తా ఉన్నాడమ్మా రామ రఘురామ దేవా. అరే భూలోకాలకు రామైన రామ రఘురామ దేవా. అయ్యో భూలోకాలకు రామైన రామ రఘురామ దేవా. అయ్యో దేవుడత్తా ఉన్నాడమ్మా రామ రఘురామ దేవా. అది నల్లవాది కోటకైనా రామ రఘురామ దేవా. రామ రఘురామ దేవా. నేను లోగిల్లా వేదికైనా రామ రఘురామ దేవా. వాడు యమధర్ముడు రానవంటనే రామ రఘురామ దేవా. ఓరి నీలారి గన్యానైనా రామ రఘురామ దేవా. ఓరి కళ్ళతోటి చూడవచ్చనా రామ రఘురామ దేవా. ఓరి కాలబాటు ఎంత ఉన్నడే రామ రఘురామ దేవా. ఏ నడునడువే హాడిదాన రామ రఘురామ దేవా. ఏ నడు నడువే హాడిదాన రామ రఘురామ దేవా. నన్ను ఎవరనుకున్నావమ్మా రామ రఘురామ దేవా. నన్ను ఏమనుకున్నావమ్మా రామ రఘురామ దేవా. నిన్ను యమపూరి పట్నమైన రామ రఘురామ దేవా. నేను పట్టుకొని పోతానంటనే రామ రఘురామ దేవా. నిన్ను తీసుకొని పోతానంటనే రామ రఘురామ దేవా. ఏయ్! ఆడిదానా అలనాడు పిల్లలు పుట్టినాక నేను వస్తానన్నావు. నిన్ను యమపురి పట్నం పట్టుకుపోవడానికి యమధర్మరాజు వచ్చినాడు.
నడు నడు అని యముడు యమధర్మరాజు తల్లి మెడ లోపల యమ పాస వేసి తల్లి ప్రాణం గుంజుతండే అమ్మా. తల్లి ప్రాణం గుంజంగా తల్లి నీలారి కన్నకు జాలిగుండ జల్లు అన్నదా ఓ యవ్వలారా. అయ్యా జంగమయ్యా, నా ప్రాణము తీద్దరని వచ్చినవా తండ్రి, నా జీవము తీద్దరని వచ్చినవా అయ్యా.
తీసుడేనే.
ఇరవై రెండు రోజుల పిల్లలు తండ్రి, అయ్యా ఓ యములాలా నా ప్రాణము కొంట పోతవా తండ్రి.
ఎన్ని రోజుల పిల్లలైతే నాకేంది? ఎవరిలో ఉంటా అనుకుంటున్నా?
అమ్మవారు నీలారి కన్నా ఇద్దరు పిల్లలను ఎత్తుకున్నది, కళ్ళల్ల యములు కళ్ళబడుతున్నారమ్మా.
తల్లికి అగుళ్ళు భూగుళ్ళు కాబట్టనా,
తలకి
అగుళ్ళు భూగుళ్ళు కాబట్టనా,
ఆగుళ్ళు పోగుల్లో కాబట్టనా,
ఆదివారం వచ్చినట్టు ఓ దేవుడా,
ఆదివారం వచ్చినట్టు ఓ దేవుడా,
తుంగాలు దోసినట్టు కాబట్టనా,
అయ్యా దొంగలు దోసినట్టు కాబట్టనా,
యమ భూతాలు కలిగినట్టు కాబట్టనా,
యమదూతాలు కలిగినట్టు కాబట్టనా,
పిలగల్లు అడ్డయిరా ఓ దేవుడా,
అయ్యో ఎర్రలు వట్టయిరా ఓ దేవుడా,
ఎర్రని చూపులన్నా చూడబట్టే
అయ్యో ఎర్రలు సూపులన్నా చూడబట్టే,
చేతులున్న పిల్లలాట ఓ దేవుడా,
ఆ చేతులున్న పిల్లలాట ఓ దేవుడా,
ఈ దారి కింద పడబట్టే అవ్వలారా,
దారి కింద పడబట్టే ఎవరాలా,
తల్లి నీలారి కన్నే ఓ దేవుడా,
ఆ తల్లి వారి గల్లే ఓ దేవుడా,
అయ్యో యములాలా యములాలా,
అయ్యా ఓ యములాలా యములాలా,
మీ రెండు కాళ్ళు మొక్కుతానే ఓ నాయనా,
రెండు కళ్ళు మొక్కుతాను ఓ నాయనా,
లే
మీ కడుపుల తల పెడతానయ్యా ఓ నాయనా,
నీ కళ్ళ పెడతనయ్యా ఓ నాయనా,
నా ప్రాణ వల్ల తీస్తారా అయ్యలాలా,
నా ప్రాణం వల్ల ఇస్తారా అయ్యరా,
దీని కింద రాదే, దీని కిందరా
నా వల్ల తీస్తారానే ఓ నాయనా,
నా వల్ల ఇస్తారానే ఓ నాయనా,
ఓ నాయనా జంగమయ్యా, నీవు ఆనాడు భగవంతుడు బలమిచ్చిన్నాడు. ఇరవై ఒక్క దినం వెళ్ళి ఇరవై రెండు రోజుల నాడు నేను యమలోకమత్తన్న మాట నిజమే కాని తండ్రి, ఇప్పుడు నేను నా పిల్లలు విడిచిపెట్టేస్తే నా పిల్లలాగమైతారయ్యా.
ఎవలాగమైతే నాకేందమ్మా?
ఆగో చనిపోయేటోళ్లకు ఆగో ఒక్క కోరిక అంటారు తండ్రి, ఉరి శిక్షంగా కూడా ఓ కోరిక కోరుకోమంటారు. నాదొక్కడే కోరిక తండ్రి, నాకొక్క మూడు గడియల సెలవులు పెడితే నా భర్త దగ్గరికి పోయి నా ఇద్దరు పిల్లల నా భర్త చేతులు పెట్టి నేను మీ ఎమ్మడత్తనయ్యా యములాలా,
అయ్యా మీ ఎప్పుడత్తనయ్యా ఎవరాలా,
నీ రెండు కళ్ళు మొక్కుదానే యములాలా,
నా రెండు కళ్ళు మొక్కుతానే ఎవరాలా,
నాకు మూడు గడియాలు కాలే యములాలా,
నాకు మూడో గడియాలు కాదే ఎవరాలా,
నాకు సెలవులు పెట్టుండ్రి యములాలా.
నాకు సెలవులు ఏటుందే ఎవరాలా,
నా బిడ్డరాయ కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డరాయ కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డరాయ కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డరాయ కన్న బిడ్డ నా బిడ్డ,
నీ బుద్ధి నేను మెచ్చినానే నా బిడ్డ,
నీ బుద్ధి నేను వచ్చినానే నా బిడ్డ,
నీ జ్ఞానములా నచ్చినానే నా బిడ్డ,
నీ జ్ఞానం నచ్చినానే నా బిడ్డ,
ఆ మూడో గడియాలు బిడ్డ నా బిడ్డ,
నీకు మూడో గడియాల బిడ్డ నా బిడ్డ,
నీకు సెలవులు పెడతా ఉన్నా నా బిడ్డ,
నీకు సెలవులు పెడతా ఉన్నా నా బిడ్డ,
నీ భర్త ఒక్క బేటికమ్మా నా బిడ్డ,
నీ భర్త ఒక్క బేటికమ్మా నా బిడ్డ,
నువ్వు పోయి నువ్వు రాయే నా బిడ్డ,
నువ్వు నువ్వు రాయే నా బిడ్డ,
సెలవులు పెట్టినారు యములైనా,
ఇక సెలవులు పెట్టినాను ఎవరైనా,
ఇయ కన్న తల్లి నీలారి నీలారి,
ఆ కనతల్లి నీలారి నీలారి,
ఇయ కొడుకును బిడ్డ అనబట్టే ఓ దేవుడా,
ఇక కొడుకులు బిడ్డలు వస్తే ఓ దేవుడా,
మేడలు మేడల్ల కాదే అవ్వలాలా.
ఆ ఏడేడు మేడలు కాదే ఎవరారా
కొడుకును చూసినాదా తల్లి,
తల్లి,
ఇక బిడ్డను చూసినాదే అవ్వలాలా.
అయ్యా బిడ్డను చూసినాదే ఎవరారా.
బిడ్డను చూసేటల్లకు ఆ తల్లికి ఏడేడు దుఃఖాలు ఎమ్మడత్తన్నాయి. ఆరు ఏడు పదమూడేళ్ళు పుట్టిగిన నా కడుపులా నాకిద్దరు పిల్లలు పుట్టిందాని అమ్మో నేను సంబరపడ్డనే అమ్మా, నేను సంతోషపడ్డ గాని నా పిల్లల సాలుకునే బాకిలే బాయే, నా పిల్లల పెంచుకునే బాకిలే బాయే. దేవుడా నీకే పాపం చేసిందయ్యా, ఏదేదో చేసినా నేను చచ్చిపోతే నా ఇద్దరు పిల్లలు ఎట్లా బతుకుతారవ్వా? నా భర్త మూగవాడు, ఆడదాని చేతులు అర్థమాగని మొగోళ్ళ చేతుల పిల్లలు దక్కరే అవ్వా. ఇయ కన్న తల్లి చూడు నీలారి కన్నే, ఇయ బిడ్డ మొగ్గమైనా కళ్ళ చూసినా నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రత్న వెళ్ళి నేను పోతానా బిడ్డో, వెళ్ళిపోతా ఉన్నా నువ్వు వాడి పిల్లవు బిడ్డ, నువ్వు ఎట్లా బతుకుతావే?
కన్న తల్లి చూడు నీలారి గన్నే బిడ్డ మగమైనా కళ్ళలో తీనానా బిడ్డరావే బిడ్డ బిడ్డరత్న వెళ్ళి పోతున్నా బిడ్డ వెళ్ళిపోతాయున్నా ఆడి పిల్లవు బిడ్డ ఎట్లా బతుకుతావే అన్న మగవాడు.
నీ అన్న మోగావాడు ఆడబడి ఈడబడి మోగోడు బ్రతుకుతాడు గాని బిడ్డను వాడి పిల్లవు నీకేది తక్కువ ఉన్న వెళ్ళారనే అమ్మా. నా బిడ్డ రత్న వెళ్ళి నిన్ను చచ్చిపోతే బిడ్డ నువ్వు అమ్మాని ఎవరు ఇస్తావు బిడ్డ? నీకు దారి ఎవరు పోతారు, నీ మాడకెవరు అంటుతారు, నీకు దారి ఎవరు పోతారే బిడ్డ. మా బిడ్డ రత్న వెళ్ళి మొగోడు బండి మీద బాబు చేరు ముట్టించుకోని మొగోడు బ్రతుకుతాడు గాని ఆడపిల్లలకు ఆ ప్రకారం వెళ్ళారబోదు. ఇంట్లోకెళ్ళి ఓ అంగ మొగోడు రాజు వల్ల పోతాడు, ఆరు నెలలు తిరిగి మళ్ళా కళ్ళెగిరేసుకొని నాకెందు మొగోడా అని ఇంట్లో చూస్తాడు కానీ ఆడి పిల్లలకు ఆ ప్రకారం వెళ్ళారనే అవ్వా. ఇయ బిడ్డ రత్న వెళ్ళి, ఇయ బిడ్డ రత్న వెళ్ళి నా ప్రాణం వెళ్ళి పోతే ఎవరా చేతుల్లా నువ్వు బతుకుతావేవో?
బిడ్డరత్న వెళ్ళి బిడ్డరత్న వెళ్ళి తను వెళ్ళిపోతే ఎవరో చేతుల్లా బతుకుతావే అవ్వ తొడగొట్టి వాళ్ళు అక్కయ్యలైనా నాకు లేరే బిడ్డ అన్నదమ్ములు బిడ్డ నాకు లేరే బిడ్డ అమ్మయ్యా లేదు ఎవరు లేని దాన్ని నేను చచ్చిపోతే నీకంటాకుంటే
నా తోడ పుట్టిన వాళ్ళు నాకు అక్క ఎల్లైనా ఇక నాకు లేరే బిడ్డో, నాకు అన్నదమ్ములు బిడ్డో, నాకు నాకు లేరే బిడ్డ, నాకు అవ్వయ్యా లేరు, నేను ఎవరు లేని అది నేను చచ్చిపోతే నీ బతికెంత గుండె తల్లి నీలారి గన్న పిలగల్ల పట్టుకొని బాధపడుతుంది. ఓ నాద ప్రాణేశ్వర, ఓ నాదా ఇంకా రాకపోతివయ్యా ఓ నాద గోవర్ధన రాజా, ఏ తోవనత్తవు నాద ఏ దారి నత్తవాని భర్తతో వారు చూడబట్టే కన్న తల్లి,
భర్త కూడా పట్టే కన్న తల్లి,
భర్త దారులు చూడబట్టే కన్న తల్లి.
భర్త దారులు కూడా పట్టే కన్న తల్లి.
అయ్యో రాముడా రామన్న రామ రామ రామ,
అయ్యో రాముడా రామన్న రామ రామ రామ,
అయ్యో రాముడా రామన్న రామ రామ రామ.
అయ్యో రాముడా రామన్న రామ రామ రామ.
రాజ్యాన రాజు రాజ్యం బంధు పెట్టిండు, దేశం బంధు పెట్టిండు, బొమ్మంత పోతులు ఎక్కిన పోయిన కారణం కాగానే ఏడుగురు ప్రధానులకు రాజ్యం అప్ప చెప్పిండు, దేశం అప్ప చెప్పిండు. కొడుకులాల రాజ్యం పైలవన్నాడు, దేశం పైలవన్నాడు. అయ్యో లోగిళ్ళ బేటికి రావో దేవుడో,
అయ్యో లోగిళ్ళ వేటికి రావో దేవుడా,
అయ్యో లోగిళ్ళ బేటికి రావో దేవుడా,
లోగిళ్ళ వేటికి రావో దేవుడా.
అయ్యో రాజు వత్త ఉన్నాడు రా నారాయణ,
రాజవత్త ఉన్నాడు రా నారాయణ,
అయ్యో దొర వత్త ఉన్నాడు రావో దేవుడా.
దొరవత్త ఉన్నాడు రావో దేవుడా.
రాజ్యాల రాజు గుర్ర వేసుకున్నాడు, లోగిళ్ళ కట్టిండు, గుర్రం దొరికి లోగిళ్ళ అడుగు పెట్టంగానే
ఏడేడు మేడల్ల కలియేడు మిద్దెల్ల బంగారు లోగిళ్ళ భవనాల లోపల కన్న తల్లి చూసినవా కలకల కలకల కన్నీరు పెడుతున్నది. ఏడిసే భార్యను చూసేటల్లకు గుండెలకు వెల్లువన్నాయి, కార్యాలు చల్లవన్నాయి. ఎన్నడైనా నా భార్య కిలకిల కిలకిల నవ్వుకుంటూ ఇంటి లోపల తిరిగేది ఎల్ల కలకల కలకల కన్నీరు పెడుతున్నది. ఏమి కష్టం వచ్చింది, ఏమి ఆపదొచ్చింది, ఏం బాధ కలిగింది అనుకోని రాజ్యాల రాజు ఈ భార్యను కళ్ళ చూసేమో దేవుడా,
భార్యను కళ్ళ చూసే ఓ దేవుడా,
గుండెలకు వెల్లువానే నారాయణ,
గుండెలకు వెల్లువానే నారాయణ,
బామలవే చిన్నదానా ఓ బామా,
బాబారాసునారా ఓ బాబా,
ఇవాళ రోజులో నా ఓ బామా,
ఇవాళ రోజులోనా ఓ బాబా.
ఎవరు ఏమన్నారని ఇద్దరు పిల్లగాళ్ళ ముంగడ పెట్టుకోని కలకల కలకల కన్నీరు పెడుతున్నావమ్మా. నీకు వచ్చిన బాధలమ్మా నా భార్య,
నీకు బాధలమ్మ నా భార్య,
ఇయ్య భావన తోని చెప్పేవో బామా,
బాబా నా తోడి చెప్పే ఓ బాబా,
ఇయ్య భావన తోని చెప్పేవో బామా,
బాబా నా తోడి చెప్పే ఓ బాబా.
నాదా ఓ నాదా.
నా నాదరా ప్రాణనాదా ఓ నాదా,
నాకున్న బాధలయ్యా ఓనాదా,
అయ్యో నాకున్న బాధలయ్యా ఓ నాదా,
నాదా నీతోడి ఎప్పుదానే ఓనాదా,
ఓ నీతోని చెప్పుతానే ఓ నాదా,
ఇయ్యాల నాటి కాలములా ఓనాదా,
అలాంటి కాలములా ఓ నాదా,
నాను కొడుకులు కావాలి బిడ్డలు కావన్నా అని నేను లోనికి లేని కొట్లాట పెడితే నువ్వు సంతాన బలవద్దన్నవు. నేను కోరి కొట్లాట పెట్టినాదా నువ్వు వద్దన్నగాని భగవంతుని గుళ్ళల్ల పూజ చేస్తే భగవంతుడు మనకొక్క కొడుకును ఒక్క బిడ్డను ఓడి కట్టింది. గాని ఫలమోడి కట్టినప్పుడు దేవుడు ఏమన్నాడంటే, నాదా మన కొడుకు మన బిడ్డ పుట్టినాక సరిగ్గా ఇరవై ఒక్క దినం వెళ్ళి ఇరవై రెండు రోజుల నాడు నా ప్రాణం వెళ్ళిపోతున్నా ఓనాదా.
బామా శివ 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 నారాయణ
ఓ నాదా,
నాకు దేవుడు చెప్పినాడే ఓనాదా.
అయ్యో దేవుడు చెప్పినాడే ఓ నాదా,
బామా
నాటి మాటలయ్యా ఓనాదా,
అయ్యా మాటలయ్యా ఓ నాదా,
నేటికి మాట ఎగాల వచ్చేనా,
అయ్యా నేటికి వాడాయ కాల వచ్చేరా,
మన కొడుకుని చేతుల్లో పట్టే ఓనాదా,
మన కొడుకుల చేతుల్లో పట్టే ఓ నాదా,
మన బిడ్డల చేతుల్లో పట్టే ఓనాదా,
మన బిడ్డల చేతుల్లో పట్టే ఓ నాదా,
నువ్వు సాదుకుంటే పుణ్యమయ్యా ఓనాదా,
బామా
చంపుకుంటే పుణ్యమయ్యా ఓ నాదా,
నువ్వు చంపుకుంటే పాపమయ్యా ఓనాదా,
నేను చంపుకుంటే పాపమయ్యా ఓ నాదా,
నేను బతికినంత సేపు రాదా ఓనాదా,
నేను బతికినంత సేపు నాదా ఓ నాదా,
బామా
అయ్యో నాదా నేను బతకలేనే ఓ నాదా,
మన బిడ్డ ఆడి ఓనాదా,
అయ్యో నా బిడ్డ ఆడిల్లా ఓ నాదా,
మన బిడ్డ బయలువే ఓనాదా,
అయ్యో నా బిడ్డ బయలవే ఓ నాదా,
నేను చచ్చిపోయినాక ఓనాదా,
అయ్యో నేను చచ్చిపోయినాక ఓ నాదా,
నేను చచ్చిపోయినాక నాదా నా భార్య చచ్చిపోయింది, పిలగల్ల ఎవరి పిలగల్లా అని, నా భార్య ఎవరి భార్య అని నా జ్ఞాపకాలు మరిసిపోయి నువ్వు పిల్లల మరిసిపోయి నాదా, ఎవరు లగ్గమైనా ఆడబోకే నాదా, మల్ల పెళ్ళి నాదా, నువ్వు వేసుకోకే
మరలగ్గమైనా మరవకే నాదా, మొల్ల పెళ్ళి నాదా,
శివ శివ శివ
నాదా,
చేసుకోకే నాదా,
బామా
మరులగ్గమాడి మళ్ళ పెళ్ళి చేసుకుంటే సచ్చిన దాని పిల్లలు వచ్చిన దాని కళ్ళ కాడంటారు. నా పిల్లలకి ఏ మందు అన్న ఏ మా కళ్ళు పెట్టినా ఇద్దరు పిల్లగల్ల ప్రాణములు ఇస్తే నా కళ్ళ కడిపేనాదా, నా
నాది కన్న కడిపే నాదా, ఇయ్య గండి పోతుంది నాదా, నాది కన్న కడిపే నాదా, ఇయ్య రూటి పోతుంది నాదా,
నా కళ్ళ కడిపేనాదా, రోడ్డు పోతుంది నాదా, నువ్వు మారు లగ్గ వాడరానే ఓనాదా,
మరి లగ్గ వాడనాని ఓ నాదా,
నా చేతుల చేయరాదే ఓనాదా.
నా చేతులు ఎయ్యరాదే ఓ నాదా,
రమణ రామన్న రామ రామ రామ
రామ రామ రామ రామ,
అయ్యో రమణ రామన్న రామ రామ రామ
అయ్యో రామ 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 రామ,
అయ్యో వారి అన్న మాటలు రామో దేవా
భార్య అన్న మాటలు రా ఓ దేవుడా,
అయ్యో రారాజు విన్నడవా
అయ్యో రాజు విన్నడవా ఎవరా,
అమ్మవారు ఏమన్నది నాడా మారు లగ్గమాడకు మల్ల పెళ్లి చేసుకోకునాడా, మారు లగ్గమాడి మల్ల పెళ్లి చేసుకుంటే సచ్చిన్నాని పిల్లలు వచ్చిన్నాని కాళ్ళ కింది కంటారయ్యా.
చిన్నలు ఊసిన కాలం చూడు, చిన్నమ్మ మాటలు చూడు, మామిళ్ళు ఊసిన కాలం చూడు, మరువన్న తల్లి మాటలు చూడంటారు. కొంగు మీద వేసుకొని వచ్చిన దానికి కోప ఎక్కువ అంటారయ్యా. మారు లగ్గమాడవని చేతు లోపల చేసేది సచ్చిన నా జీవి స్వర్గముడతలంటున్నది. నా పెళ్లి మీద మండవయ్యా ఓ బావా,
నా పెళ్లి మీద మన్నువయ్యా ఓ బావా,
ఇయ మొదలేమో తూకుదాలే నా భార్య,
మొదలేమో దొంగగానే నా భార్య,
ఇయ పొసందు అయినదానే ఓ బావా,
యారు పొందు అవుతుందానే ఓ బావా,
ఇయ పెంపి ముడి పెడితే కురుసా ఓ బావా,
తెంపి ముడి పెడితే కురిసా ఓ బావా,
ఇయ పెంపి ముడి పెడితే కురుసా ఓ బావా,
తెంపి ముడి పెడితే కురిసా ఓ బావా,
నా పెళ్లి మీద మందు అయ్యా నా భార్య,
నా పెళ్లి మీద మన్నువయ్యా ఓ బావా.
నువ్వు రంది పెట్టుకోకు, నువ్వు బాధ పెట్టుకోకు, రంది పాత రోగం అంటారు, మనో వ్యాధికి మందు లేదంటారమ్మా. నీకేమి కాదు బావా, నిన్ను నేను కాపాడుకుంటానని భార్యకు ఎన్ని రకాల ధైర్యం చెప్పినా గాని,
నానాల ప్రాణం పోతుందయ్యా.
ఎన్ని రకాల ధైర్యం చెప్పినా గాని ఆ తల్లి మనసు నిండైన లేదు. రాజ్యాన రాజు గోవర్ధన మహారాజు భార్యను కళ్ళ చూసిండు బామా, నేను మారులగ్గవాడవోను మల్ల పెళ్లి చేసుకోను, నీ తోడు నా తోడు మన ఇద్దరి పిల్లల తోడు బామా, నీ చేతిలో చేస్తా ఉన్నా ఓ బామా,
నీ చేతిలో చేయత్త ఉన్నా ఓ బావా,
నువ్వు రంది పెట్టుకోకు నా భార్య.
నువ్వు రంది పెట్టుకోకు నా భార్య,
ఈ ఆదరావు ప్రాణనాదా ఓ నాదా,
నాదా ప్రాణనాదా ఓ నాదా,
నీ కళ్ళ ముందటానే ఓ నాదా,
అయ్యో నీ కళ్ళ ముందటాయే ఓ నాదా,
నా సావు కోరుకున్నా ఓ నాదా, పిల్లగా
నేను నా సావు కోరుకున్నా ఓ నాదా.
ఓ నాదా, భర్త కళ్ళ ముందటి సావు వాడవాళ్లకు బంగారు సావన్నారయ్యా.
బామా
భర్త కళ్ళ ముందడ భార్య చచ్చిపోతే ముత్తైన సావు, లోకం మీద ముత్తైన సావు అందరికి దొరకదవ్వలాలా. లోకం మీద చూడుండ్రి, ఆగో భర్త లేని ఆడవాళ్ళు ఎక్కువ ఉంటారు, భార్య లేని మొగోళ్ళు తక్కువ ఉంటారట. ఓ నాదా ముత్తైన సావు కోరుకున్నా నీ కళ్ళ ముందట చచ్చిపోతే నన్ను ముత్తైద చేసి నన్ను ధర్మంగా దానం అయ్యి నా ఎన్ని రోజులకున్న గాని పిల్లల మనిషి ఉండకయ్యా.
బామా
పిల్లలను మించిన దైవం మనకు లేదు, తల్లిదండ్రుని మించిన దైవం పిల్లలకు లేదయ్యా. భర్త రెండు కాళ్ళు మొక్కి కన్న తల్లి పిల్లల మురిసి ముద్దు పెట్టుకున్నది. ఓ నాదా, ఇయ్యల్ల తిలుకం వారిల్లల్లా ఆత్మగల్లా తండ్రి రాజన్న ప్రాణం పోతే ఇద్దరు కొడుకులుండబడికే ధర్మంగా దానం చేసిండ్రు. ఎల్లా తండ్రికి గొప్ప పండుగ చేసిండ్రు. తన భార్య మల్లవ్వ విడిచిపెట్టి కొడుకు కుమారు కొడుకు ప్రశాంతి విడిచిపెట్టి కానరాని లోకానికి వెళ్ళిపోయిన తండ్రి రాజన్న నానా.
ఇయ్య తండ్రినే రాజన్న ఇయ్య తన ప్రాణం పోగా ఇయ్య పోలే కాది ఇయ్య ప్రాణాడిన నాడు ఇయ్య భార్య మల్లవా ఇయ్య ఆనికచ్చినా ఇయ్య బామరావే బామా నేను పోతన్నా బామా నేను వెళ్ళిపోతా ఉన్నా.
తండ్రినే రాజన్న ప్రాణం బొంగ కోరే కాదివి పోరాడిన నాడు భార్య మల్లవ్వ ఆవిగచ్చి రాదా బామరాయే బామ పోతన్నా బామ నేను వెళ్ళిపోతా ఉన్నా ఇక పొడుగుల్లా బంధం ఏడు అడుగుల బంధం ఇక ఎలా వాసి పోతున్నా మన కొడుకు భైరవ మన ఇద్దరు కొడుకులు కొడుకునే వారు కొడుకునే ప్రశాంతు ఇద్దరు కొడుకుల వాసి కోడల్లా వాసి వెళ్ళిపోతాయున్నా నాకవ్వా బాబా చూడవకే బాబా నాగారి బాబా చూడవకే బాబా బాబరాయే బాబా బామనే మల్లవ్వ నేను పోతాయున్నా.
మనది మూడు ముళ్ళ బంధం, ఏడు అడుగుల అనుబంధం, నేను ఎడవాసి పోతన్నా. ఇయ్య మన కొడుకు భయం, మనకి ఇద్దరు కొడుకులు, ఇయ్య కొడుకునే కుమారు, ఇయ్య కొడుకునే ప్రశాంతు, ఇయ్య ఇద్దరు కొడుకుల వాసి నేను కోడల్లా వాసి నేను వెళ్ళిపోతా ఉన్నా. నాతో బాబా నువ్వు చూడబోకే బాబా, ఇయ్య నా దారి బాబా నువ్వు చూడబోకే బాబా, ఇయ్య బామ రావే బాబా, నా బామనే మల్లవా, ఇయ్య నేను పోతా ఉన్నా. ఓ బామ మల్లవ్వ నేను వెళ్ళిపోతాన్నా. లోకం మీద భర్త లేని ఆడదానికి బహునిందలు, భార్య లేని మగోడికి బాధలు ఎక్కువ అన్నరే బామా. నా కొడుకు నా కుమారు పోతల్లా కొడుకు వెళ్ళిపోతా ఉన్నా, అమ్మ ఉంటా ఉంది, నీ అమ్మ పైన కొడుకు నీ చేతిలో పెట్టి పోత ఉన్నా కొడుకు, కొడుకరా ప్రశాంతు, నేను పోతా ఉన్నా, కొడుకరా కుమారు, నీ తోడ పుట్టినోళ్ళు నీకు అక్కరే ఎల్లళ్ళు ఎవరు లేరు కొడుక, అయ్యా దిక్కైనా మీరే, అయ్యా జీవైనా మీరే, అయ్యా కడుపులకు అన్నం అయ్య కట్టడి బట్టాలు మీరు చూసుకోండి కొడుకు, మీరు ఉన్న కోడాలా నేను వెళ్ళిపోతా ఉన్నా, అయ్య కోడలారా బిడ్డ, అయ్య నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, అయ్య మనవడా జస్వంతు, అయ్య నేను పోతా ఉన్నా, అయ్య నీ మీద ప్రేమ నాకు తీరబాయే మనవాడా, అయ్య నా మీద ప్రేమ నీకు తీరబాయే మనవాడా, అయ్య నేను పోతా ఉన్నా, నా కొడుకరా ప్రశాంతు, అయ్య నేను పోతా ఉన్నా, నీ బాబు లేడని కొడుకు నా దువ్వ చూడకు నానా, నా దారి చూడకు కొడుకు, అవ్వరావే అవ్వా తల్లినే కనకవ్వా, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నీ కన్న కడిపే అవ్వా, గండి పెట్టి అవ్వా, నేను పోతా ఉన్నా.
కొడుకరా కుమారు పోతున్నా కొడుక వెళ్ళిపోతాయున్నా అమ్మ ఉంటా ఉంది నీ అమ్మ పైన కొడుక చేతులారా పెట్టి పోత ఉన్నా కొడుక కొడుకరా ప్రశాంతు నేను పోతాయున్నా కొడుకరా కుమారు తోడబుట్టినోళ్ళు అక్కనే తల్లు ఎవరు లేరు కొడుక దిక్కైనా మీరే దీవైనా మీరే కొడుకులకు అన్నం కట్టడి పడ్డారు చూసుకోండి కొడుక పోతమున్నా కూడా వెళ్ళిపోతాయున్నా కోడలారా జీత నేను పోతా ఉన్నా వెళ్ళిపోతాయున్నా మనవడా జస్వంతు నేను పోతాయున్నా నీ మీద ప్రేమ తీరబాయే మనవాడ నా మీద ప్రేమ తీరబాయే మనవాడ నేను పోతాయున్నా కొడుకరా ప్రశాంతు నేను పోతాయున్నా బాబు లేదని కొడుక చూడకు నానా దారి చూడకు కొడుక అవ్వరావే అవ్వా అవ్వనే కనకవ్వా నేను పోతాయున్నా వెళ్ళిపోతాయున్నా కన్న కడిపే అవ్వా గండి నేను పోతాయున్నా.
ఓ కొడుకా రాజన్న, ఎక్కడెళ్ళిపోతీరా? మంచాన పడ్డనాడు బుక్కడన్నం నా కొడుకులు పెడతారనుకున్నా. నేను చచ్చిపోయినాడు నన్ను ధర్మంగా దానం చేసి నా పండుగ చేద్దామనుకున్న గాని నీ పండుగ చూసే కాలం వచ్చనా నా కొడుక రాజన్న. ఓ నారాయి వల్ల రాజన్న ప్రాణం పోతే గింతమంది బలము బాధపడతాను. ఓ నారాయ నేను పోతాన్నా, నా బాకి తీరిపోతాంది, నీవు నాకు వాసింది రుణ బంధము తీరిందాని భర్త రెండు కాళ్ళు మొక్కి కన్న తల్లి నీలారి కన్నే. ఎవలాల ఎవలాల ఓ ఎవలాల నా ఎవలాల
ఎవరాల ఎవరాల ఓ ఎవరాలో నా ఎవరాల
కన్న తల్లిరా అయ్యో రామ రాఘవరాజా.
కన్న తల్లిరా అయ్యో రామ రాఘవరాజా.
భర్త ప్రాణాల మీద ఓ ఎవలాలో నా ఎవలాల
భర్త పాదాల మీద ఓ ఎవరాలో నా ఎవరాల.
తల్లి వరియనా అయ్యో రామ రాఘవరాజా.
తల్లి వరియరా అయ్యో రామ రాఘవరాజా.
తల్లి విలవిల కొట్టుకోని ఓ ఎవలాలో నా ఎవలాలో.
విలవిల పట్టుకొని ఓ ఎవరాలో నా ఎవరాలా.
విడిసనే ప్రాణము అయ్యో రామ రాఘవరాజా.
ప్రాణము అయ్యో రామ రాఘవరాజా.
భర్త పాదాల మీద పడి విలవిల కొట్టుకొని ఆ తల్లి ప్రాణం విడిసిందే నావో.
ఏ.